హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో రీసెంట్గా ఎస్ఏ మ్యాథ్స్ వాళ్ళకి వచ్చినటువంటి డిఎస్సి పేపర్ అయితే డిస్కస్ చేద్దామండి. సో ఇందులో psychology, P I E and G K and current affairs ఈ టాపిక్స్ అయితే ఇందులో ఉన్నటువంటి బిట్స్ అయితే ఎస్జిటి వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్, ఈ రాజు పరిపాలనలో చైనా యాత్రికుడు హుయాన్ త్సాంగ్ భారతదేశాన్ని సందర్శించాడు. ఆన్సర్ ఆప్షన్ వన్ హర్షవర్ధనుడు. నెక్స్ట్ వన్, ఇందులో సరికాని జతను గుర్తించండి అన్నారు. ఇందులో సరికాని జత ఆప్షన్ త్రీ అండి. సో కవులు వారి యొక్క రచనలు అయితే చదవాల్సి ఉంటుంది. విశ్వనాథ సత్యనారాయణ శ్రీమద్ రామాయణ కల్పవృక్షము, నండూరి సుబ్బారావు ఎంకిపాటలు, గుర్రం జాషువా కాందిశీకుడు. నెక్స్ట్ వన్, ఆంధ్ర కేసరిగా పిలువబడి మద్రాసులో సైమన్ కమిషన్కు సంబంధించి జరిగిన లాఠీ చార్జీని వ్యతిరేకించిన నాయకుడు ఎవరు? Answer option two Tanguturi Prakasam Pantulu. Next one, Chhatrapati Shivaji ఈ రాజు సేనలతో పోరాడాడు? Answer option four Aurangzeb. Next one, భారతదేశంలో సాయుధ బలగాల సుప్రీం కమాండర్గా వీరు వ్యవహరిస్తారు. ఆన్సర్ ఆప్షన్ టూ రాష్ట్రపతి. నెక్స్ట్ వన్, నీతి ఆయోగ్ ప్రస్తుత ఉపాధ్యక్షులు ఎవరు? Answer option one Suman Bery. Next one, రాష్ట్రాలు వాటి జానపద నృత్యాలకు సంబంధించి సరికానిది గుర్తించండి. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్ మహారాష్ట్ర తమాషా, ఆంధ్రప్రదేశ్ థింసా, ఒడిస్సా చౌ ఈ మూడు సరైనవి. గుజరాత్ చాడ్య దండనాథ అనేది సరికాదు. నెక్స్ట్ వన్, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను ఈ మాటలు అన్నవారు? Answer option three Subhash Chandrabose. Next one, ప్రధానమంత్రి జన్ధన్ యోజన యొక్క ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ గ్రామీణ పట్టణ ప్రాంతాలలోని ప్రతి కుటుంబాన్ని బ్యాంకింగ్ పరిధిలోకి తీసుకురావడం.
నెక్స్ట్ వన్, ఇందులో సరికాని జతను గుర్తించండి. ఇందులో సరికాని జత option four February twenty eight జాతీయ భౌతిక శాస్త్ర దినోత్సవం అని అన్నారు. ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ అనేది science day, national science day. January twelfth జాతీయ యువతా దినోత్సవము. జనవరి ట్వంటీ ఫోర్ జాతీయ బాలికా దినోత్సవం. మార్చి ఎయిట్ మహిళల హక్కులు మరియు అంతర్జాతీయ శాంతి కోసం యుఎన్ దినోత్సవం. Next one, Italian of the East అని ఈ భాషను పిలుస్తారు. Answer option four Telugu. Next one, unstable earth పుస్తక రచయిత ఎవరు? Answer option one J A Steers. Next one, Tashkent Files అనే సినిమా వీరి అంతు పట్టని మరణానికి సంబంధించినది. Answer option one Lal Bahadur Shastri. Next one, కృత్రిమ వర్షాలు కురిపించడానికి దీనిని వాడుతారు. Answer option two silver iodide. Next one, Indonesian జాతీయ ఎయిర్లైన్స్ పేరు ఏమిటి? Answer option two Garuda Indonesia. Next one, సరికాని జతను గుర్తించండి. సరికాని జత option three van Japan. So ఇక్కడ దేశాలు అందులో ఉపయోగించేటువంటి కరెన్సీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో దేశాలు కరెన్సీలు కూడా మీరు అన్నీ చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వన్, మార్చి రెండు వేల ఇరవై నాలుగు తరువాత పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే సీనియర్ సిటిజన్స్కు ఉండవలసిన అర్హత వయసు ఎంత? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఎనభై ఐదు సంవత్సరాలు. నెక్స్ట్ వన్, దాదాసాహెబ్ ఫాల్కే జీవితకాల సాఫల్య పురస్కారం రెండు వేల ఇరవై రెండు వీరికి ప్రదానం చేయబడింది. Answer option one Mithun Chakraborty. Next one, కేంద్ర ప్రభుత్వం ఉద్యోగస్తుల కోసం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చేలా తెచ్చిన పెన్షన్ స్కీము ఏది? Answer option four unified pension scheme. Next one, ముప్పై మూడవ సమ్మర్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన ప్రదేశం? ఆన్సర్ ఆప్షన్ త్రీ ప్యారిస్, ఫ్రాన్స్లో ఉన్నటువంటి ప్యారిస్.
నెక్స్ట్ పిఐకి సంబంధించిన బిట్స్ అండి. ఇందులో ఫస్ట్ వన్, ఇంగ్లాండ్ పునరుద్ధరణకు గ్రీకు, లాటిన్ తోడ్పడినట్లుగా భారతదేశ పునరుద్ధరణకు ఆంగ్ల భాష తోడ్పడుతుందని అభిప్రాయపడినది ఎవరు? Answer option two Macaulay. Next one, అధికారుల ఆడిట్ రిపోర్టు రికార్డు అనేది పాఠశాల రిజిస్టర్లలో ఈ విభాగానికి చెందుతుంది. అధికారుల ఆడిట్ రిపోర్ట్ రికార్డ్ అనేది పర్యవేక్షణ మరియు తనిఖీ register. Option four correct answer. Next one, భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణ స్త్రీ విద్యాభివృద్ధిని గురించి తెలుపుతుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ పదహైదు పదహారు ప్రకరణలు. నెక్స్ట్ వన్, ఎన్సిఎల్పి పాఠశాలలను వీరు నిర్వహిస్తారు. ఆన్సర్ ఆప్షన్ వన్ ఎన్జిఓలు. Next one, N E P twenty twenty ప్రకారం టెన్ ప్లస్ టూ కన్నా తక్కువ విద్యా అర్హత గల అంగన్వాడీ వర్కర్ లేదా టీచర్కు ఈ కాల పరిమితి గల శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ ఒక సంవత్సర diploma course. Next one, ethos అనే పదం ఈ భాష నుండి తీసుకోబడింది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ గ్రీకు భాష. నెక్స్ట్ వన్, నైతిక విలువలను బోధించుటకు ఈ పద్ధతి మేలైనదని మాధ్యమిక విద్యా కమిషన్ మరియు జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ అభిప్రాయపడినాయి. ఆన్సర్ ఆప్షన్ వన్ సమీకృత పద్ధతి. నెక్స్ట్ వన్, ఇతరుల అభిప్రాయాలను శ్రద్ధగా వినడం ఇది ఏ రకమైన విలువ? ఆన్సర్ ఆప్షన్ వన్ ప్రజాస్వామిక విలువ. నెక్స్ట్ వన్, సమాచార హక్కు చట్టం టూ థౌజండ్ ఫైవ్లోని ఈ సెక్షన్ ప్రకారం భారతదేశంలోని ప్రతి పౌరుడు తనకు కావలసిన సమాచారాన్ని కోరవచ్చు. Answer option two section six clause one. Next one, N C F two thousand ఫైవ్లోని అధ్యాయాలు వాటిలోని అంశాల విషయంలో తప్పుగా జతపరచబడినది ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ అధ్యాయం త్రీ దృక్పథం అనేది సరికాదు.
నెక్స్ట్ సైకాలజీ బిట్స్ అండి. ఫస్ట్ వన్, కార్యసాధక నిబంధనలో ప్రతిస్పందనలు. కార్యసాధక నిబంధనలో ప్రతిస్పందనలు అనేవి ఆప్షన్ వన్ సహజంగా వెలువడినవి. నెక్స్ట్ వన్, క్రింది సూత్రం ద్వారా స్మృతి ప్రక్రియలో ఈ సోపానాన్ని లెక్కించవచ్చు. అసలు ప్రయత్నాలు మైనస్ పునరభ్యసన ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు into hundred. Answer option two ఐదవ సోపానం. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి శారీరక వయసు పన్నెండు సంవత్సరాలు, మానసిక వయసు పదహైదు సంవత్సరాలు అయితే ప్రజ్ఞాలబ్ధి ప్రకారం వ్యక్తుల వర్గీకరణలో ఈ విభాగానికి చెందుతారు. ఆన్సర్ ఆప్షన్ వన్ అత్యధిక ప్రజ్ఞావంతులు. నెక్స్ట్ వన్, స్వీయ నేర్పరులు ఈ రకమైన ప్రజ్ఞను కలిగి ఉంటారు. ఆన్సర్ ఆప్షన్ త్రీ వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. నెక్స్ట్ వన్, అభ్యాసకులు ఎంత ప్రయత్నించినా అభ్యసన వేగం తాత్కాలికంగా ఆగిపోయినట్లు కనిపించే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ పీఠభూమి దశ. నెక్స్ట్ వన్, ఒక బాలునికి భగవంతుడి మీద నమ్మకం. అతని దృష్టిలో తప్పు చేసిన వానిని భగవంతుడు ఎన్నటికీ క్షమించడు. కావున అతడు ఎప్పుడూ ఏ విధమైన తప్పు చేయలేదు. ఇందులో ఇమిడి ఉన్న ప్రేరణ? ఆన్సర్ ఆప్షన్ టూ అంతర్గత ప్రేరణ. నెక్స్ట్ వన్, అభ్యసన స్థితిని మొత్తంగా అవగాహన చేసుకోవడం అనేది ఈ అభ్యసనలో జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ అంతర్దృష్టి అభ్యసనం. నెక్స్ట్ వన్, ఒక విద్యార్థి ఎస్ఎస్సి పరీక్షలలో ఫెయిల్ అయ్యాడు. కానీ తాను ఐఏఎస్కు ఎంపికైనట్లు, జిల్లా కలెక్టర్ అయినట్లు కలలు కంటున్నాడు. ఇందులో ఇమిడి ఉన్న రక్షక తంత్రం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ స్వైరకల్పన. నెక్స్ట్ వన్, మానసిక అనారోగ్య చిహ్నం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ తన స్వంత ఊహా ప్రపంచంలో విహరిస్తూ పగటి కలలు కనడం. నెక్స్ట్ వన్, వ్యక్తి మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి ఈ పద్ధతులు ఉపయోగపడవు.
ఆన్సర్ బి మరియు డి. ఈ రెండు పరీక్షలు వ్యక్తి మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి ఉపయోగపడవు. సో ఫ్రెండ్స్, ఇది రీసెంట్గా స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళకి వచ్చినటువంటి బిట్స్ అండి. G K, current affairs, psychology and P I. Video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.